చిన్న పిల్లి మింజు అద్భుత అడవిలో సరదా యాత్ర. ఒకప్పుడు పెద్ద పెద్ద చెట్లతో, పక్షుల గానంతో నిండిన సప్తగిరి అడవి అనే ప్రదేశం ఉండేది. ఆ అడవిలో ఎన్నో జంతువులు ఉండేవి. సింహం రాజు, బుల్లికోతి బంటి, తాబేలు తిమ్మి, కాకి కిరణ్, ఇంకా చాలా మంది. కాని అందరికి ఇష్టమైనది ఒక చిన్న పిల్లి మింజు. మింజు బూడిద రంగులో, మెరుస్తున్న కళ్లతో ఉండేది. ఆమెకి ముద్దు పేరు మ్యావు మాంత్రికం. ఎందుకంటే ఆమె మ్యావ్ అంటే అందరూ నవ్వేవారు. ఎందుకంటే ప్రతిసారీ ఆమె మాట్లాడినప్పుడు ఏదో సరదా మాటే చెప్పేది. ఒకరోజు మింజు బోర్ ఫీలై తన స్నేహితులందరితో ఆటలాడాలనుకుంది. కాని అందరూ బిజీ. సింహం తన మీసాలు దువ్వుకుంటూ రాజ్య పరీక్షకి రెడీ అవుతుండగా, కోతి బంటి చెట్టెక్కే ప్రాక్టీస్లో బిజీగా ఉంది. తాబేలు తిమ్మి మాత్రం తన వేగం పెంచడానికి మంచి నడక ప్రాక్టీస్ చేస్తోంది. మింజు గబగబా చెట్టెక్కి పై నుంచి అరిచింది, హే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక సీక్రెట్ యాత్రకు వెళ్దామా? కోతి వెంటనే అరిచింది, ఎక్కడికి మింజు? మింజు నవ్వింది, అదే సప్తగిరి అడవి చివర ఉన్న రంగుల కొండ. అక్కడికి వెళ్ళి ఎవరికైనా కలర్ ఫ్రూట్స్ దొరికితే బహుమతి ఇస్తా. అంతే, అందరూ ఉత్సాహంగా అవును, అవును అన్నారు. సింహం కూడా తన కిరీటం వేసుకుని, నేను కూడా వస్తా, కానీ నేనే లీడర్ అని అరిచింది. మింజు చిలిపిగా నవ్వుతూ, సరే రాజా, కానీ మనకి ఆట, నువ్వు లీడర్ అని అంది. రంగుల కొండ వైపు ప్రయాణం. అందరూ బయలుదేరారు. కోతి చెట్టు చెట్టు మీద నుంచి దూకుతూ, కాకి పై నుంచి వీక్షిస్తూ, తాబేలు నెమ్మదిగా నడుస్తూ, మింజు ముందు ముందు దూకుతూ. మార్గమధ్యంలో చిన్న నది వచ్చింది. తాబేలు చెప్పింది, నదిని దాటాలంటే నా మీద కూర్చోండి, నేను సేఫ్గా తీసుకుపోతాను. మింజు చప్పున కూర్చుంది. కోతి కూడా చేరింది. కాని మధ్యలో తాబేలు కాసేపు ఆగి, ఓహ్, నీళ్లు చల్లగా ఉన్నాయి అని అంది. అందరూ నవ్వేశారు. అలా అలా వెళ్ళి చివరకు రంగుల కొండ దగ్గరికి వచ్చారు. కొండ మొత్తం వానధారలతో మెరుస్తోంది. పూలన్నీ రంగురంగులుగా, వాయువుల్లో తేనె గంధం. కోతి వెంటనే ఒక ఎరుపు పండు తీసుకుంది. కాకి నీలి పండు తెచ్చింది. మింజు మాత్రం చూసింది, పచ్చ పండు మెరుస్తోంది. కానీ పండు చెట్టుమీద ఎత్తులో ఉంది. మింజు పైకి ఎక్కింది. కానీ కాస్త జారి పడిపోయింది. తాబేలు వెంటనే తన గుడ్డను పైకి చాపి, పడిపోకుమా అని అంది. మింజు దానిమీద పడిపోయి నవ్వింది, తిమ్మి, నువ్వు నా హీరో. అందరూ చప్పట్లు కొట్టారు. ఆ సమయంలో ఆకాశం మెరుస్తూ వానధార మొదలైంది. ఆ వర్షం రంగురంగుల చినుకులు. మింజు అబ్బా అంటూ తిరుగుతూ చినుకులను పట్టుకోవడం మొదలుపెట్టింది. అప్పుడు ఒక్కసారిగా ఒక పెద్ద పువ్వు తెరుచుకుంది. దానిలోనుంచి ఒక మాయా జంతువు బయటకు వచ్చింది, పూలదేవత నంది. ఆమె నవ్వుతూ అంది, మీరందరూ స్నేహం, సహాయం, నవ్వు పంచుకున్నారు.
అందుకే ఈ రంగుల వర్షం మీకు బహుమతి. మింజు అంది, మేము కేవలం సరదాగా వచ్చాం దేవతమ్మ, కానీ మీ ఆశీర్వాదం అంటే చాలా సంతోషం. దేవత అంది, మింజు, నీ ముద్దు మనసుతో ఈ అడవి నవ్వుతో నిండిపోయింది. ఇకమీదట ప్రతి పౌర్ణమి రోజున ఈ అడవిలో రంగుల వర్షం పడుతుంది. అన్న వెంటనే అందరూ హుర్రే అంటూ కూశారు. కోతి బంటి డ్యాన్స్ చేసింది, కాకి కిరణ్ పాట పాడింది, తాబేలు తిమ్మి మాత్రం తిప్పలు తిప్పింది. సింహం కూడా నవ్వింది, మింజు, నువ్వే ఈ అడవి హృదయం.